సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో ఇట్లా శుభోదయ కాలనీ మల్లాపూర్ ఏరియాలో ఒక ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు ఆ, అఖిల అండ్ వెన్నెల ఆ, ఇట్లా హ్యాంగింగ్ చేసుకున్నారు అని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది. మేము వచ్చేసి సీను విజిట్ చేశాము. డెడ్ బాడీస్ కూడా ఆ, చూసాము. సీన్ విజిట్ చేసిన తర్వాత మా ఏసీబీ గారు కూడా సీన్ విజిట్ చేశారు. ఆ, కేసు కడుతున్నాం, వాళ్ళు కంప్లైంట్ ఇంకా ఇవ్వలేదు. దాని మీద కేసు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాని మీద దర్యాప్తు చేసి డీటెయిల్ అనేది తర్వాత వివరిస్తాం.
సార్, మీకు ఎన్ని గంటలకు కాల్ వచ్చింది సార్? ఈ
ఈ మాకు డయల్ హండ్రెడ్ కాల్ వచ్చింది ఐదున్నర గంటల సమయంలో.
ఆ, సార్.
వెంటనే మనం వెంటనే రీచ్ అయిపోయినాం. రీచ్ అయిపోయిన తర్వాత ఆ సీన్ విజిట్ చేయడం జరిగింది.
సార్, ఎంత సార్ వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది ఇద్దరు అమ్మాయి?
వెన్నెల సెవెంటీన్ ఇయర్స్ ఉంది, అఖిల సిక్స్టీన్ ఇయర్స్ ఉంది.
ఆ, సార్. సార్, సంఘటన జరిగినప్పుడు వాళ్ళ మదర్ ఫాదర్ లేరా సార్ ఇంట్లో ఎవరన్నా?
వాళ్ళ మదర్ ఏదో ఆ కిరాణా షాప్కి ఏదో బయటికి వెళ్ళిందని చెప్తా ఉన్నారు.
ఆ, సార్.
వచ్చి తర్వాత మళ్ళీ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్లో చూసుకున్న తర్వాత అయిందని చెప్తా ఉన్నారు.
ఉమ్.
ఇంకా పూర్తి వివరాలు అనేది కొంచెం ఇంకా డీటెయిల్గా మేము ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేసిన తర్వాత వివరాలు అనేది పూర్తి వివరాలు తెలియజేస్తాం.
సార్, సీన్లో హ్యాంగింగ్ అన్న ఎట్లుంది సార్? అంటే ఫ్యాన్ కా ఇట్లా సీన్ ఆఫ్ అఫెన్స్లో మీరు ప్రాథమికంగా.
ఇంకా అది ఇంకా రా- రా- ఇంకా ఇప్పుడైతే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వని అయితే మేమైతే సీన్ విజిట్ చేసాం. దాని మీద మా ఒపీనియన్ వాళ్ళు ఇచ్చేది ఏముంటుంది చూసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో డీటెయిల్గా తెలియజేస్తాం.